ఇరవై తొమ్మిది ముప్పై లక్షల మంది నిరుద్యోగులు ఉన్నారు. మన ప్రభుత్వాలు మేము యాభై వేల మందిని, లక్ష మంది, రెండు లక్షల ఉద్యోగాలు ఇస్తాము అనే విషయాన్ని వాళ్ళ లెక్కలు మన పేపర్లో వస్తూనే ఉంటాయి. మన దేశంలో ఇంతమంది బిలియనీర్స్ ఉన్నారని అదంతా ఒక ఘనమైన విషయం.
చాలా విషయాలు వక్తలు చెప్పటం జరిగింది. ఈరోజు ఈ దేశంలో ఒక సామాజిక కోణంలో ఆలోచించాల్సినటువంటి అవసరం ఈ దేశ ప్రజల మీద, ఈ దేశంలో ఉన్నటువంటి సమాజం మీద ఎంతైనా ఉన్నది అనేటువంటి ఆలోచనతోటి ఈరోజు ఈ దేశంలో నియంతృత్వ పోకడలతోటి గుత్తాధిపత్యాన్ని సాధించి ఇక ఎన్నికలే లేకుండా నియంతృత్వ విధానాలను అమలు జరపాలనేటువంటి ఒక కుయుక్తి ఈనాడు అధికారంలో ఉన్నటువంటి నరేంద్ర మోడీ ప్రభుత్వం, bjp ప్రభుత్వం ఆలోచన చేస్తున్నటువంటి సందర్భంలో ప్రజాస్వామ్యాన్ని కాపాడుకోవాల్సినటువంటి బాధ్యత ఈరోజు ఈ దేశంలో పౌరుల హక్కుల్ని నిలబెట్టుకోవాల్సినటువంటి బాధ్యత అందరికన్నా మన మీద ఉన్నది అనేటువంటి ఆలోచనతోటి ఈ నియంతృత్వ భావజాలాన్ని ఎదిరించకపోతే రాబోయే కాలంలో ఈ వ్యవస్థ మరింత దిగజారేటువంటి ప్రమాదం ఉన్నది అనేటువంటిది మనం గుర్తించుకోవాల్సినటువంటి అవసరం ఉన్నది. ఎవరు ఏం మాట్లాడినా, ఎవరు ఈ ప్రభుత్వాన్ని, నరేంద్ర మోడీని విమర్శిస్తే వాళ్ళు ఈ జాతి ద్రోహులుగా, ఈ దేశ ద్రోహులుగా, లేదా మరో పేరుతోటి ఈరోజు విమర్శ చేస్తూ ప్రజల్లో అవహేళనకి పాల్పడుతున్నటువంటి పరిస్థితి మనం చూస్తా ఉన్నాం. వాళ్ళ మీద దాడులు, దౌర్జన్యాలు, అవసరమైతే హత్యాకాండలు జైళ్ళకి పరిమితం చేస్తున్నటువంటి పరిస్థితి మనం చూస్తా ఉన్నాం. అట్లా విమర్శించిందనే పేరుతోటే ఈ కాలంలో అనేక మందిని జైళ్లలో నిర్బంధించారు. కానీ మనం వాస్తవాల్ని పరిశీలించాల్సినటువంటి అవసరం ఉంది. ఈ గత పది సంవత్సరాల కాలంలో ఈ దేశంలో పేదరికం మరింత పెరిగినటువంటి పరిస్థితి, ఈ దేశంలో నిరుద్యోగం మరింత పెరిగినటువంటి పరిస్థితి, ఈ దేశంలో దారిద్ర్యం మరింత పెరిగినటువంటి పరిస్థితి ఉన్నది. దీని పట్ల నరేంద్ర మోడీ ప్రభుత్వం, bjp ప్రభుత్వం ఏమాత్రం మాట్లాడట్లేదు. కానీ వాళ్ళు ఏం చెప్తా ఉన్నారు? ఈరోజు విమర్శించేటువంటి వాళ్ళని జాతి ద్రోహులుగా ముద్ర వేస్తున్నటువంటి పరిస్థితి. కానీ మనం ఒక్కసారి ఈ చరిత్రను కనుక పరిశీలిస్తే స్వాతంత్ర ఉద్యమంలో ఈ భారతదేశానికి బ్రిటిష్ పరిపాలన నుంచి విముక్తి చేయటం కోసం స్వాతంత్ర ఉద్యమంలో ఏ ఒక్కనాడైనా ఈ ఆర్ఎస్ఎస్ ఈ bjp నాయకులు కనీసం భాగస్వామ్యం అయ్యారా? సమర్థించారా? పోరాటాన్ని ముందుకు తీసుకుపోగలిగారా? చరిత్రను పరిశీలిస్తే అది ఎక్కడ కనబడతలేదు. ఎవరైతే స్వాతంత్ర పోరాటంలో పాల్గొంటున్న పాల్గొంటామని అడిగినటువంటి వాళ్ళకు కూడా స్వాతంత్ర పోరాటంలో పాల్గొంటే మీ భార్య పిల్లలు ఏం కావాలా, మీ కుటుంబం ఏం కావాలా, మీ ఆర్థిక పరిస్థితి ఏం కావాలా అనే పద్ధతుల్లో వాళ్ళని నీరుగార్చినటువంటి చరిత్ర వీళ్లకుంది. ఇంతకుముందు నాయకులు చెప్పినట్టు వాళ్ళ చరిత్రలో వాళ్ళ పుస్తకాల్లో రాసుకున్నటువంటి విషయాలు. మరి అట్లాంటి వాళ్ళు ఈరోజు జాతి ద్రోహం గురించి, దేశ ద్రోహం గురించి మాట్లాడుతున్నారంటే దయ్యాలు వేదాలు వల్లించడం కాకపోతే ఇంకేంటి అనేటువంటిది ఈరోజు మనం పరిశీలించాల్సినటువంటి అవసరం ఉంది. కాబట్టి ఈరోజు అనేక ఉద్యమాల్లో తెలంగాణ రైతాంగ సాయుధ పోరాటం ఈ ప్రాంతంలో జరిగితే ఈ తెలంగాణ రైతాంగ సాయుధ పోరాటాన్ని కొనసాగించినటువంటి వ్యక్తుల మీద ఈరోజు అటు నిజాం సైన్యానికి కానీ అట్లాగే నెహ్రూ సైన్యానికి ఉప్పందించి సహకరించింది వీళ్ళు కాదా? ఈ నాయకులు కాదా వాళ్ళకి అండగా నిలబడ్డటువంటిది? ఈ పేద ప్రజల్ని, సాధారణ ప్రజల్ని దోపిడీ చేస్తున్నటువంటి భూస్వాములకు అండగాగింది వీళ్ళు కాదా? మరి అట్లాంటి వాళ్ళు ఈరోజు జాతి ద్రోహం గురించి, దేశద్రోహం గురించి మాట్లాడుతున్నారంటే మనం ఈ విషయాలు చెప్పకపోతే వాళ్ళు మాట్లాడింది, వాళ్ళు చెప్పేది, వాళ్ళు రాసే రాతలు, కూసే కూతలే వాస్తవం అనుకునేటువంటి పరిస్థితి ఈరోజు పెరుగుతా ఉన్నది. ప్రధానంగా వాళ్ళ యొక్క సోషల్ మీడియా ఈరోజు వాళ్ళని అనేక రకాలుగా అందలం ఎక్కిస్తా ఉన్నారు. వాస్తవ విషయాలు తెలక తెలవక ప్రజలు ఈరోజు భ్రమలకు గురవుతున్నటువంటి పరిస్థితి ఉన్నది. ఈ విషయాన్ని చెప్పాల్సినటువంటి బాధ్యత మన మీద ఉన్నది. అట్లాగే ఈ దేశాన్ని ఏదైతే గతంలో ప్రభుత్వ రంగాన్ని కాపాడుకునేటువంటి పరిస్థితుల్లో ఈ ప్రపంచీకరణ, ప్రైవేటీకరణ విధానాల మూలంగా కాంగ్రెస్ వాళ్ళు తలుపులు తెరిస్తే, కిటికీలు తెరిస్తే వీళ్ళు తలుపులు గోడలు కూడా కూల్చేసి ఈరోజు ప్రైవేట్ రంగమే ఈ దేశ భవిష్యత్తుకు మార్గం అనే పద్ధతుల్లో ముందుకు పోతున్నటువంటి పరిస్థితి మనం చూసాం. ఈ పది సంవత్సరాల కాలంలో ప్రపంచంలోనే అత్యంత కుబేరులుగా ఈ దేశంలో ఉన్నటువంటి ఒకరిద్దరిని తయారు చేసినటువంటి చరిత్ర ఈ bjpది, నరేంద్ర మోడీ ప్రభుత్వాన్ని తప్ప ఇంకొకళ్ళది కాదు. ఈ దేశంలో ప్రభుత్వ రంగాన్ని విధ్వంసం చేసి ఈ దేశంలో ప్రజలకి ఏ రకమైనటువంటి ఉపాధి అవకాశాలు లేకుండా ఈ దేశంలో పేదరికాన్ని తగ్గించడానికి ఏమాత్రం ఆలోచనల్ని ముందుకు తీసుకుపోయేటువంటి పరిస్థితి ఈ ప్రభుత్వాలు చేస్తున్నటువంటి పరిస్థితి లేదు. మరి వీటిని విమర్శించకపోతే, వీటిని ప్రశ్నించకపోతే ఈ దేశంలో ప్రజలకి ఏ రకంగా ఉపయోగపడుతుంది ఈరోజు ఆలోచించాల్సినటువంటి అవసరం ఉన్నది ఈ సమాజంలో అనేటువంటిది మన ఈ సదస్సు ముఖ్య ఉద్దేశం. అట్లాగే ఈరోజు మనం చూస్తే ఈ దేశంలో సంవత్సరానికి రెండు కోట్ల ఉద్యోగాలు ఇస్తామని నరేంద్ర మోడీ గారు గతంలో ప్రకటించారు. మరి ఈ పది సంవత్సరాల కాలంలో ఇరవై కోట్ల ఉద్యోగాలు రావాలా, కానీ ఎక్కడ వచ్చినాయి? ఇక్కడ ఉన్నటువంటి ప్రభుత్వ రంగ సంస్థల్ని క్రమంగా ప్రైవేటీకరించడం తప్ప, వాటిని కార్పొరేట్ కంపెనీలకు కట్టబెట్టడం తప్ప, ఆ కార్పొరేట్ కంపెనీలు మరింత బలోపేతంగా తయారు చేయటం తప్ప కార్మిక వర్గాన్ని ఆదుకున్నది ఎక్కడ, ప్రజల్ని ఆదుకున్నది ఎక్కడ? రెండో వైపు ఈరోజు నిత్యావసర సరుకుల ధరలు ఆకాశాన్ని అంటుతా ఉంటే ఆ ధరలను అదుపు చేయటం కోసం వాటికి కనీసం మానిటరింగ్ ఫండ్ కూడా ఏర్పాటు చేయకుండా ఈ ధరల్ని అదుపు చేయాల్సినటువంటి బాధ్యత ప్రభుత్వాన్ని. ఈరోజు గతంలో మనం చూస్తే ఏ రోజు పెట్రోల్ ధర ఎందుకు పెరుగుతుందో తెలియదు. ఆ ఏం చెప్పేవారు నరేంద్ర మోడీ గారు ప్రభుత్వం ఏం చెప్పిర్రు అంటే అంతర్జాతీయంగా క్రూడ్ ఆయిల్ ధరలు పెరిగినప్పుడు ఈ పెట్రోల్ డీజిల్ ధరలు పెరుగుతాయి అని చెప్పిండు. మరి అంతర్జాతీయంగా క్రూడ్ ఆయిల్ ధరలు తగ్గితే ఈరోజు పెట్రోల్ డీజిల్ ధరల్ని ఎందుకు తగ్గించలేకపోతున్నారు? ఈ ఈ బాధ్యత ఎవరిది అనేటువంటిది ఆలోచించాల్సినటువంటి అవసరం ఉన్నది. మరి ఆ కార్పొరేట్ కంపెనీలకు వత్తాసు పలుకుతూ లక్షల కోట్ల రూపాయలు ఈరోజు వాళ్ళకు లాభాలు చేకూరుస్తూ ఈరోజు ప్రజల మీద విపరీతమైనటువంటి ధరల భారాన్ని మోపుతా ఉంటే వీటిని ప్రశ్నించటం నేరం, వీటిని ప్రశ్నించటం జాతి ద్రోహం అనేటువంటి పద్ధతుల్లో ఈరోజు ఈ ప్రభుత్వాలు మాట్లాడుతూ ఉన్నాయి. ఈ ఈ మాత్రం మాట్లాడుతున్నాం కాబట్టే గత ఎన్నికల్లో వాళ్ళకి ఎదురు దెబ్బ తగిలింది. ఈ మాత్రం మనం ప్రశ్నిస్తున్నాం కాబట్టే విర్రవీగిరు. నాలుగు వందలకు పైగా స్థానాల్ని ఈ దేశంలో మేము సాధిస్తాం, మూడు వందల డెబ్బై పైగా స్థానాల్ని మేము సాధిస్తాం, మేమే సింగిల్ మెజార్టీ సాధిస్తామని చెప్పారు. కానీ ఏదైతే రామజపం చేసిరో రామ మందిరం కట్టిన చోటనే ఓడించినటువంటి చరిత్ర ఈ ప్రజలది. ఇప్పుడు అది లేకుండా ఇక మేము మాట్లాడాల్సినటువంటి అవసరం లేకుండా ఈ దేశంలో ఇక ఎవరు మమ్మల్ని ప్రశ్నించొద్దంటే మేమే శాశ్వతంగా నియంతృత్వంగా అధికారంలో ఉండాలి కాబట్టి ఇక రాబోయే ఎన్ని కాలంలో జమిలీ ఎన్నికల పేరుతోటి నిర్వహిస్తాం. దేశమంతటా top to bottom ward member నుంచి పార్లమెంట్ సభ్యుడి దాకా ఒకేసారి ఎన్నికలు జరగాల. ఇక ఎవడు ఎన్నికైతే వాడే శాశ్వతంగా తప్పు చేసినా ఏం చేసినా ప్రజలకు నష్టం చేసినా ప్రశ్నించొద్దు అనే పద్ధతుల్లో ఈరోజు జమిలీ ఎన్నికల పేరుతోటి నియంతృత్వ విధానాలతోటి ముందుకు పోవాలని ఆలోచిస్తా ఉన్నారు. దీన్ని ప్రజాస్వామ్యం ఏమాత్రం అంగీకరించేటువంటి పరిస్థితి లేదు. ప్రజాస్వామ్యంలో ప్రజలకు స్వేచ్ఛ ఉంటుంది. ప్రజాస్వామ్యంలో ప్రభుత్వాలు తమకు అనుకూలంగా వ్యవహరించకపోతే వాళ్ళని ఓడించే పరిస్థితి, దించే పరిస్థితి ప్రజలకు ఉండాల్సినటువంటి అవసరం ఉన్నది. ఆ పద్ధతుల్లో ఉంటే తప్ప ప్రజల యొక్క ఈ మాత్రం ఇది ఉండేటువంటి స్వేచ్ఛ ఉండేటువంటి పరిస్థితి లేదు. అందుకోసం అందుకోసం ఈ జమిలీ ఎన్నికల్ని ఈరోజు మనం వ్యతిరేకిస్తా ఉన్నాము. రెండోది, ఈరోజు జమిలీ ఎన్నికల పేరుతో మధ్యంతరంగా ఏదైనా మైనార్టీ ప్రభుత్వం కూలిపోతే ఇక భవిష్యత్తులో అక్కడ ఎన్నికలు ఎక్కడ ఉంటాయి? ఐదు సంవత్సరాల దాకా ఇక వాళ్ళు కేంద్రం తమ నియంతృత్వాన్ని కొనసాగించేటువంటి పరిస్థితి. ఉదాహరణకి మనం చూసాం, ఈ పార్లమెంట్ సభ్యుడు, నిజామాబాద్ పార్లమెంట్ సభ్యుడు గత ఐదు సంవత్సరాల కాలంలో ఎన్నికైన సందర్భంలో ఈ జిల్లాకు చేసింది ఏమీ లేకపోయినా, ఈ జిల్లా కొరగబెట్టింది ఏమీ లేకపోయినా పైన మోడీని చూపెట్టి కింద ఈ కేడీని గెలిపించినటువంటి పరిస్థితి ఉన్నది. రాబోయే కాలంలో కూడా ఈ వార్డు మెంబర్ నుంచి టాప్ టు బాటం దాకా ఆ అక్కడ మోడీనో బీజేపీనో చూయించి మొత్తం తామే గుత్తాధిపత్యాన్ని, రాజ్యాధికారాన్ని కైవసం చేసుకోవాలా, ఈ దేశంలో తమ పరిపాలనని ఇక సుస్థిరం చేసుకోవాలనేటువంటి ఒక కుట్ర bjp చేస్తున్నటువంటి పరిస్థితి ఉన్నది. అందుకోసం మనం ఏం తినాలనో వాళ్ళే చెప్తారట, మనం ఎట్లా బట్టలు కట్టుకోవాలి కట్టుకోవాలనో వాళ్ళే చెప్తారట. వాళ్ళు చెప్పిన పద్ధతుల్లో మనం నడవాలన్నట. ప్రజలకు స్వేచ్ఛ లేదు అనేటువంటి పద్ధతుల్లో ఈరోజు bjp ప్రచారం చేస్తూ ఉంది. రెండో వైపు ఈ దేశంలో మహిళల మీద దాడులు, దౌర్జన్యాలు, హత్యలు, అత్యాచారాలు జరుగుతూ ఉంటే వాటిని అరికట్టడం కోసం ఈరోజు bjp ఏ రకమైనటువంటి చర్యలు తీసుకోలేదు. పైగా ఆ నాయకులే ఈరోజు ఆ హత్యల్ని, అత్యాచారాల్ని ప్రోత్సహించే పద్ధతుల్లో మాట్లాడుతున్నటువంటి పరిస్థితి. వాటిని ఎవరైనా ఎదిరిస్తే ఈరోజు వాళ్ళ మీద హత్యలు, దాడులు, దౌర్జన్యాలు చేస్తున్నటువంటి పరిస్థితి మనం చూస్తా ఉన్నాం. కాబట్టి వీటిని మనం అర్థం చేసుకోవాల్సినటువంటి అవసరం ఉన్నది. రాబోయే కాలంలో ఖచ్చితంగా ఈ బీజేపీని మరింత మనం ఎదిరించకపోతే, ఈ bjp విధానాల్ని ఎండగట్టకపోతే వాళ్ళ నియంతృత్వం పెరిగేటువంటి ప్రమాదం ఉన్నది. ఈరోజు మతం పేరుతోటి, ప్రాంతం పేరుతోటి, కులం పేరుతోటి ప్రజల మధ్య విద్వేషాలను పెంచాలని చూస్తా ఉన్నారు, వైషమ్యాల్ని పెంచాలని చూస్తా ఉన్నారు. మెజార్టీ ప్రజల యొక్క మనోభావాలతోటి రాజ్యాధికారాన్ని సుస్థిరం చేసుకోవాలని చూస్తా ఉన్నారు. అందుకు సోషల్ మీడియాని వాళ్ళు ఒక పెద్ద వెపన్గా వాడుతా ఉన్నారు. దీన్ని మనం అర్థం చేసుకోవాల్సినటువంటి అవసరం ఉన్నది. కాబట్టి వాళ్ళ దురా దురాగతాల్ని, దురాలోచనల్ని ఎండగట్టడం కోసం వామపక్షాలుగా మనం ప్రయత్నం చేయాలని, ఆ పద్ధతుల్లో మీరందరూ కృషి చేస్తారని, అట్లాగే సిపిఎం పార్టీగా ఖచ్చితంగా ఈ మతోన్మాదానికి వ్యతిరేకంగా, మత ఉన్మాదానికి వ్యతిరేకంగా మేము పోరాటాల్లో ముందుంటామని తెలియజేస్తూ ఈ అవకాశం ఇచ్చిన మీ అందరికీ కూడా మరొకసారి ధన్యవాదాలు తెలియజేస్తూ సెలవు.